వరలక్ష్మి విష్ణుతో ఇలా అంటూ ఉంటుంది, అసలు ధరకి మీకు ఇంతకు ముందే పెళ్లి కాకుండా పెళ్ళయిందని నాతో అబద్ధం ఎందుకు చెప్పారు అని చెప్పి అంటుంది. అది విని ధర, విష్ణు ఇంట్లో వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటి వరలక్ష్మికి ఎన్నాళ్ళు మా ఇద్దరికి పెళ్ళయిందని తెలుసా అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇదంతా కూడా చాటుగా వెన్నెల వింటూ ఉంటుంది. ఇంతలో వరలక్ష్మి అయితే వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఇలా అంటూ ఉంటుంది, మీరిద్దరూ పెళ్లి చేసుకుంటే చేసుకోండి, నాకెందుకు, నేను నా బ్రతుకు నేను బ్రతుకుతాను, మీరు నన్నేమీ పట్టించుకోవాల్సినంత అవసరం లేదు, నా జీవితం నాది, మీ జీవితం మీది అని చెప్పి వరలక్ష్మి అయితే అక్కడి నుండి బాధపడుతూ వెళ్ళిపోతుంది. ఇంతలో విష్ణు అయితే అలా ఒంటరిగా నిలబడి వరలక్ష్మి గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడికి వేదవతి వెళ్ళి, ఏంటి నాన్న ఏం ఆలోచిస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటమ్మా అసలు నాకు ఈ పెళ్ళి ఇష్టమే లేదు, నా చేత బలవంతంగా ఈ పెళ్లి జరిపిస్తున్నారు అని చెప్పి విష్ణు అంటూ ఉంటాడు. అది విని వెన్నెల కూడా బాధపడుతూ ఉంటుంది. ఇక వేదవతి ఇలా అంటుంది, అది కాదు నాన్న, నీకోసం కాకపోయినా ధర కడుపులో పెరుగుతున్న బిడ్డ కోసమైనా నువ్వు ఒక్కసారి ఆలోచించని చెప్పి అంటూ ఉంటుంది. అసలు నేను ఆ తప్పు చేయలేదమ్మా అని చెప్పి విష్ణు అంటాడు. If you like this video please subscribe.